హాయ్ అండి, welcome to my channel. నేను మీ Sravani. ఇవాళైతే నేను చూపించబోయే recipe ఏంటంటే karnataka special Bisibellabath. చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, అలానే దాల్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ మొత్తం ఫుల్ఫిల్గా ఉంటుంది. వన్ బౌల్ తిన్నామంటే చాలా healthy, అలానే పొట్ట కూడా ఫుల్గా ఉంటుంది. వంట చేసే ఓపిక లేనప్పుడు ఇదైతే One pot recipe అనొచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, దీన్ని ట్రై చేయండి. ఫాస్ట్గా కూడా అయిపోతుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుంది. దీనికైతే బెస్ట్ కాంబినేషన్ అయితే బూందీ. బూందీ కాకుండా అయితే కర్డ్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అలానే వేడివేడిగా తింటేనే ఇది చాలా బాగుంటుంది టేస్ట్. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు, 1.5 కప్పు రైస్ తీసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మీకు నచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రాడిష్, అలానే బీన్స్, క్యారెట్ ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. అన్నీ వేసేసుకున్న తర్వాత తగినంత సాల్టు, తర్వాత పసుపు, అలానే ధనియాల పొడి, తగినంత కారం మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. కాకపోతే ఇది కొద్దిగా స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత Bisibellabath పౌడర్ అయితే 2 స్పూన్స్ యాడ్ చేసేసాను. తర్వాత ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే పప్పు అలానే రైస్ కలిపి 2.5 కప్పు తీసుకున్నాను కాబట్టి 8 కప్స్ అయితే వాటర్ వేసుకున్నాను. ఇది సాఫ్ట్గా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలానే జారుగా ఉండాలి. తర్వాత వేసేసుకొని 3 to 4 whistles రానిచ్చాక స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసి ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలానే పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి బాగా లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలు అనేవి లోపలి వరకు బాగా కుక్ అయి క్రిస్పీగా ఉంటే తినేటప్పుడు మధ్య మధ్యలో చాలా టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, అలానే సాల్ట్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అంతా ఇందులోకి వేసేసుకొని ఒకసారి పోపు అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు పులుపు మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. కాకపోతే పుల్లగా ఉంటేనే కొద్దిగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత వాటర్ కావాలంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను, లేదంటే మీరు బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి. తర్వాత ఒక స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 to 5 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
తర్వాత తీసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది కదా ప్రాసెస్ కూడా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే చాలా చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ అయినా అనొచ్చు, లంచ్ అయినా, డిన్నర్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. అలానే లేట్ చేయకుండా వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఛానల్ని అయితే